హాయ్ అండి, హలో అండి. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడు తీసిన వీడియో అండి. చూడండి, హైవేలో అయితే ఒక దగ్గర అయితే ఆపుకున్నాం. మేమైతే ఈ నుంచి మార్నింగే స్టార్ట్ అయినాం కాబట్టి ఏం తినలేదు, అందుకనే కొద్దిగా అయితే తినేసి కొద్దిసేపు అయితే ఉన్నాం. నిజానికి చాలా రోజులు అయినాక అనిపిస్తుంది ఇలాంటి ప్లేసులు చూడడం అని, ఎందుకంటే ఎప్పుడు ఇంతగానో ఆపుకో ఆ కార్లు అయితే ఆపుకొని చూడలేదన్నమాట. డైరెక్ట్ పోతుండే. ఈరోజు ఎందుకో ఆపుకోవాలనిపించింది, అక్కడే ఉండి తినేసినాం. తినేసి ఇంకా వెళ్ళడానికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. చూడండి, మా వారు కారు మొత్తం మాకే వదిలేసి బయటకు పోయిండు. ఆ కార్లో మొత్తం పాటలు పెట్టి మాకే వదిలేసి పోయిండు అనమాట. కార్లో పాటలు ఉన్నాయి, అందుకనే మేము కూడా ఉన్నాము. నిజానికి అమ్మ వాళ్ళ ఇంటికి పోయేటప్పుడేమో సంతోషంగా అనిపిస్తుంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం బాధగా అనిపిస్తుంది అనమాట. మేమైతే హైవే రోడ్లో ఒక సైడ్కి అయితే ఉన్నాం. ఈ ప్లేస్ ఎక్కడో చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకళ్ళు తెలిసి కామెంట్ అయితే వేయండి. చూడండి, మా పిల్లలు మాత్రం మామూలుగా సతాయిస్తలే. మావోడు అందులోకేంచి గ్లాసెస్లోకించి తలకాయ అవతల పెట్టి మరీ చూస్తున్నాడు. అట్లుంటుంది మావంతో, మామూలుగా ఉండదు. కార్లోనే ఉండి నేనైతే ఒక రీల్ అయితే తీసిన, ఆ రీల్ కూడా చాలా వరకు చూసుంటారు. చూడండి, నేనైతే మార్నింగ్ లేచి ఈడికించి రెడీ అయిపోతుంటే ఇంత టైం అయిందనమాట. కాకపోతే బైక్ మీద పోతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఫ్రీడమ్గా అనిపిస్తుంది. కాకపోతే కా కార్ మాత్రం చిన్నదో పెద్దదో పొట్టదో పొడుదో పాతదో కొత్తదో ప్రతి ఒక్కరికైతే కార్ అయితే ఉండాలండి. నిజానికి కారు ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ వాళ్ళది వచ్చేసి చాలా లాంగ్ అనమాట. నన్ను చాలా లాంగ్కి ఇచ్చారు. అంత లాంగ్కి పోవాలంటే ఖచ్చితంగా కార్ అయితే ఉండాలి. ఎందుకంటే చిన్నపిల్లల్ని పెట్టుకొని బైక్ మీద మాత్రం అంతసేపు అయితే ట్రావెల్ చేయలేము. నిజానికి మా పెళ్ళైనప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు మేము బైక్ మీద పోతుండే, కూ ఆ బైక్ మీద కూర్చొని కూర్చొని కాలు అయితే చాలా లాగుతుండే. త్రీ ఫోర్ అవర్స్ అయితే ఈజీగా పడుతుండే అంత దూరం పోవడానికైతే. అంతసేపు దాకా బైక్ మీద జర్నీ చేయడం అనేది చాలా ఇబ్బంది అనిపిస్తుండే. బండి మీద పోతేనే ఇంత స్పీ ఇంత లేట్గా అనిపిస్తుంది, కానీ కార్లో ఇప్పుడు మాత్రం వన్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్లో వెళ్ళేసేస్తాం అసలుకి. మేము పోయేటప్పుడు వెహికల్స్ కూడా పోతున్నాయి, కార్లో మాత్రం one one hour one and half అవర్లో పోతాం. కానీ బస్కి పోతే మాత్రం ఇడికించి మార్నింగ్ ఓ నైన్ థర్టీకి బయలుదేరినామంటే దగ్గర దగ్గర మా అమ్మ వాళ్ళ ఇంటికి పోవడానికి మాత్రం ఈజీగా ఫోర్ అవుతుంది, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. అట్లుంటుంది అనమాట కార్ల జర్నీ. అందుకనే చిన్నదో పెద్దదో పాతదో కొత్తదో ఎవరి ప్రతి ఒక్కరికైతే కార్ అయితే ఉండాలి. అది దూరం ప్రయాణం చేసే వాళ్ళకి మాత్రమే ఉండాలి కారు, దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకి మాత్రం ఉండదు. ఎందుకంటే సేఫ్టీ పరంగా అయితే కార్ అయితే అవసరం అనమాట. ఇది ఇంటికి వచ్చినాక తీసిన రీల్స్ అనమాట, మొత్తం మిక్సింగ్ అనమాట, ఇట్లుంటుంది. కాకపోతే కార్లో జర్నీ చేసేటప్పుడు డైలీ కార్లో మనం జర్నీ చేస్తుంటే ఏమనిపించదు. ఎప్పుడో ఒకసారి వన్ వీక్కి టూ వీక్స్కి ఇట్లా గ్యాప్ వచ్చినప్పుడైతే అసలుకి ఎటెట్లనో అనిపిస్తుంది, అన్లేజీగా అనిపిస్తుంది కార్లో మాత్రం. కార్ డ్రైవింగ్ చేసేది మా వారైనా సరే నాకు మాత్రం విరక్తి వస్తుంది అనమాట, కూర్చొని కూర్చొని అట్లుంటుంది.
విచిత్రం ఏంటంటే నేను ఇడికించి బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇంటికి పోయినా తినేసి పడుకుంటా, ఆడికేంచి వచ్చినా ఆడికేంచి జర్నీ చేసి వచ్చినా ఈడికి వచ్చినా సరే తినేసి పడుకుంటా. హైలైట్ విషయం ఏంటంటే ఇంతగానం జర్నీ జస్ట్ కూర్చొని చేసిన మాత్రమే నాకు అట్లా అనిపిస్తుంది. మా వారు మాత్రం ఏకంగా కారే నడిపిస్తాడు. కాకపోతే తనకైతే ఏం అనిపించదు అసలుకి, చాలా యాక్టివ్గా ఉంటాడు. నాకు మాత్రం అంత ఓపిక ఉండదు అనమాట. ఎప్పుడు చూసినా కాళ్ళు లాగినట్టు, ఏదో పెద్ద ట్రావెల్ చేసినట్టు, ఏదో కష్టపడిపోయినట్టు మాత్రమే ఫీల్ అనిపిస్తుంది, అట్లుంటుంది. మా వారు మాత్రం అట్లుండడు, చాలా స్పీడ్గా ఉంటాడు, యాక్టివ్గా ఉంటాడు. నాకు మాత్రం లేజీగా ఉండడము, లేనిపోని భారాలు మొత్తం నేనే మోస్తున్నట్టు అట్లుంటుంది అనమాట. ఎనీవే అందుకనే నేనైతే ప్రతి ఒక్కరికైతే కార్ అయితే ఉండాలని చెప్తున్నా, అట్లుంటుంది అనమాట. కానీ కార్లో ఉంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది చిన్నపిల్లల కోసమని. ముఖ్యంగా అయితే వర్షాకాలం అయితే బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే ఎంత దూరం అయినా సరే ఎక్కడికైనా సరే ట్రావెల్ చేయాలన్నా సరే. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మనం తినకుండా కూడా కార్లో తినొచ్చు, <laughs> అదొకటే రీజన్ అనమాట. మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే కార్ అంటే కారే, కార్ అంటే కారే, అసలుకి కారు ఉండాలంటే ఉండాలన్నమాట. అది కార్ కథ మొత్తానికి. మొత్తానికి అయితే నేనైతే జర్నీ అయితే చేసిన. ప్రస్తుతానికైతే చాలా టైర్డ్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి షాద్ నగర్, మీరు చెప్పలేరు కాబట్టి నేనే చెప్తున్నా. ఓకే అండి, వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్.
ఈ.
వీడియో ఎట్లా అనిపించిందో కూడా ప్రతి ఒక్కరైతే కామెంట్ చేయండి. ఇది అన్నమాట మన కార్ కథ, వీడియో కథ. పిల్లల వాయిస్ మాత్రం ఇగ్నోర్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.